అందరికీ నమస్కారం. మన కథలు ఛానల్కి స్వాగతం. నేను మీ కమలశ్రీ. ఈరోజు కథ గ్రహణం పార్ట్ ట్వంటీ ఫోర్. ఇంతవరకు ఈ సిరీస్ని విన్నవాళ్ళు లింక్ని డిస్క్రిప్షన్లో ఇస్తున్నాను, వినేసి వచ్చేయండి. ఇంకా లేట్ చేయకుండా కథలోకి వెళ్ళిపోదామా? కరెక్ట్గా ఇచ్చారా? షీలాది తనే ఇచ్చాడు. ఇప్పుడు సంజయ్ సాహుది కూడా తానే ఇచ్చాడు. తప్పుండే ఛాన్స్ లేదు. ముందు మనం ఊరికి వెళ్దాం అని కార్ని శివపురం వైపు తిప్పుతుండగా శివ ఫోన్ మోగింది. వంశీ ఫోన్ చేస్తున్నాడు. ఏంట్రా లిఫ్ట్ చేసి అడిగాడు శివ. అరే మీరెక్కడున్నారు? కంగారుగా ఉంది వంశీ గొంతు. ఏమైందిరా? వంశీ గొంతులో కంగారుకి శివాలో కంగారు మొదలైంది. అరే మీరెక్కడున్నా అర్జెంటుగా ఊరికి రండిరా అన్నాడు వంశీ. ఏమైందిరా? రెట్టించి అడిగాడు శివ. రమ్మన్నాగా, ఎంత త్వరగా వీలైతే అంత త్వరగా రండి అని ఫోన్ కట్ చేశాడు వంశీ. ఏమైందిరా? శివ గొంతులో కంగారు పసికట్టి అడిగాడు అర్జున్. ఏమో తెలియదు, త్వరగా రమ్మని ఫోన్ పెట్టేశాడు. విషయం ఏమీ చెప్పకుండానే బదులిచ్చాడు శివ. సరే పోనీ అన్నాడే కాని ఏదో కీడు శంకిస్తుంది అర్జున్కి. సంజయ్ సాహుకి నాన్న చిక్కాడా? ఆయన్ని ఊరికి తీసుకొచ్చి ఆ దాచిన జనాల ముందే ఆయన్ని చంపి తర్వాత ఊరందర్నీ నో అంటూ పెద్దగా అరిచాడు అర్జున్. అతనలా అరవగానే కంగారుగా కారాపి ఏమైందిరా అన్నాడు శివ. ఏం లేదు, ఏదో ఆలోచన, ముందు నువ్వు త్వరగా ఊరికి పోనీ అన్నాడు అర్జున్. దాంతో కార్ని ఫాస్ట్గా పోనిచ్చాడు శివ. ముప్పావు గంటలో కారు ఊర్లో ప్రవేశించింది. కార్ని సరాసరి గుడివైపుగా పోనిస్తున్న శివ కళ్ళల్లోనూ పక్కనే కూర్చున్న అర్జున్ కళ్ళల్లోనూ ఆశ్చర్యం. కారణం ఊరందరూ శివాలయం ఎదుట గుమిగూడి ఉండటం, దూరంగా కారు ఉండడం చూస్తుంటే ఏదో జరుగుతోందనిపించి కారు ఆపి దిగుతూనే పరుగందుకున్నారు ముగ్గురు. ఆ గుంపు దగ్గరికి అయ్యే కొద్దీ చిన్నగా కనిపిస్తుంది ఎవరో వ్యక్తి నేలపై పడి ఉన్నట్టుగా. ఎవరా అనుకుంటూ ఇంకాస్త దగ్గరగా వెళ్ళి ఒక్కొక్కరిని పక్కకు నెట్టుకుంటూ గుంపు మధ్యలోకి చేరుకున్న ముగ్గురి కళ్ళల్లోనూ ఆశ్చర్యం. నాన్నా! అప్రయత్నంగా వచ్చింది అర్జున్ నోటి వెంట. ఆ పిలుపు ఆ తండ్రి చెవికి తాకిందేమో తల తిప్పి చూశారు శంకరంగారు. దాంతో పరుగున వెళ్ళి ఆయన్ని హత్తుకుని మిమ్మల్ని ఇలా చూస్తాననుకోలేదు అన్నాడు అర్జున్. అతనికి తెలియకుండానే కన్నీరు వచ్చేస్తున్నాయి అతని కళ్ళమ్మట.
ఎందుకు నాన్న ఏడుస్తున్నావు? మీ నాన్నకి ఏదైనా అవుతుందన్నా? నన్ను ఏదైనా చేసే దమ్ము ధైర్యం ఎవరికున్నాయిరా? అది సంజయ్ సాహు అయినా వాడి తలలో జేజమ్మైనా అంటూ తన కాలి కింద పడున్న సంజయ్ సాహును నెట్టాడు. అప్పటికే చచ్చిపోయాడు వాడు. అంత పెద్ద బిజినెస్ మ్యాగ్నెట్ ఇలా చివరికి ఓ సాధారణ వ్యక్తి కాలి దగ్గర శవంలా పడున్నాడు. ఎవరైనా అంతే, డబ్బుందనే గర్వంతో కన్ను మిన్ను కానక తప్పు మీద తప్పు తప్పు మీద తప్పు చేసుకుంటూ పోతే వందో తప్పుకి శ్రీకృష్ణుని చేతిలో హతమైన శిశుపాలునిలా శంకరం లాంటి వ్యక్తుల చేతుల్లో శవాల్లా మారుతారు పాపం పండితే. నాన్నా, వీడు ఇక్కడ? ఆశ్చర్యంగా అడిగాడు అర్జున్. వాడంతట వాడే వచ్చాడు వాడి ప్రేయసిని వెతుక్కుంటూ అంటూ శంకరం గారు అంతకుముందు జరిగింది చెప్పసాగారు. వీడికి ఆ షీలా అంటే ప్రాణం, దానికి వీడంటే పిచ్చి. ఆ వీక్నెస్నే ఆయుధంగా మార్చుకున్నా. ముందు షీలాని కిడ్నాప్ చేస్తున్నట్టుగా ఓ ఫేక్ కాల్ చేశా వీడి మొబైల్కి. పాపం పిచ్చోడు, అందులో నిజం ఎంతుందో తెలుసుకోకుండా, కనీసం ఆ షీలాకి కూడా ఫోన్ చేయకుండా ఆఫీసులో ఫుల్ వర్క్లో ఉన్నవాడు పరిగెత్తుకుంటూ కారు తీశాడు. వాడి కార్ డోర్ ఓపెన్ చేయగానే నా ఫేస్ కనబడకుండా కవర్ చేసుకుని వెళ్ళి వాడి ముఖంపై ఓ బాటిల్ స్ప్రే చేశాను. వాడు తేరుకునేలోపు అక్కడి నుంచి తప్పించుకుని చాటుగా వచ్చి నిలబడ్డాను. వాడు ఏం పడిందా తన ముఖం మీద అనుకుంటూ వాసన చూశాడు. ఏం వాసన లేకపోవడంతో వాడు నీళ్ళే ఎవరో చల్లుంటారు అనుకుంటూ కారు ముందుకి పోనిచ్చాడు. కారు ముందుకి పోయే కొద్దీ వాడికి కళ్ళు తిరుగుతున్నట్టు, గుండెలో మంటగా, ఊపిరి తీసుకోవడం కష్టంగా ఉన్నట్టు ఉంటుంది. ఎందుకంటే వాడి మీద చల్లింది అడవుల్లో ఉండే అతి ప్రమాదకరం అయిన పాము విషాన్ని. దానికి రంగు ఉండదు, అచ్చు నీళ్ళలాగా ఉంటుంది. అందుకే వాడు దాన్ని నీళ్ళే అనుకున్నాడు. అంతకంతకి అతని పరిస్థితి విషమంగా అవుతుంది. కళ్ళు బైర్లు కమ్ముతున్నాయి. ముక్కు నోరు వెంట రక్తం రావడం మొదలైంది. అయినా తన ప్రేయసిని చూడాలన్న తపనతో కార్ని మన ఊరు వైపు దూసుకుపోనిచ్చాడు. ఊరు చేరుకుని తూలుతూ కారు దిగి దిగడంతో భల్లున రక్తపు వాంతి చేసుకున్నాడు. తర్వాత తలపట్టుకుంటూ సరిగ్గా సహకరించని కాళ్లతో అటూ ఇటూ అడుగులు వేస్తూ శివాలయం ఎదురుగా వచ్చి శ్వాస తీసుకోవడం కష్టమై గుండె కొట్టుకోవడం ఆగిపోయి ఒక్కసారిగా కుప్పకూలిపోయాడు.
అదే సమయంలో అక్కడ తన ఇంట్లో షీలా కూడా ప్రాణాలు విడిచింది అని జరిగింది చెప్పారు శంకరం గారు. చిన్నప్పటి నుంచి ప్రాణం నా ఊరంటే నాకు. ఉన్న ఊరు కన్న తల్లితో సమానంరా శంకరు. కన్న తల్లిని ఊరిని వదులుకున్న వాడికి పుట్టగతులుండవని మా తాత నా చిన్నప్పుడు చెప్పేవాడు. అందుకే చదువు పూర్తయ్యాక నా ఊరికి మేలు చేయాలని ఉద్యోగం వచ్చినా వెళ్లకుండా ప్రెసిడెంట్గా పోటీ చేసి నా ఊరికి నా ప్రజలకి సేవ చేస్తూ వస్తున్నా. అలాంటి నా ఊరిని కబళించాలని చూస్తే ఊరుకుంటానా? పుట్టలో వేలెడితే చీమ కుట్టినట్టే నా ఊరిని నా నుంచి మింగేయాలని చూసిన ఈ కేతువుని వాళ్ళంతట వాళ్లే చచ్చేలా చేసి నా ఊరికి పట్టిన గ్రహణాన్ని వదిలించాను అంటూ చెప్తున్న తండ్రి వైపే చూస్తూ ఉండిపోయాడు అర్జున్. మరిప్పుడు ఏం జరుగుతుందో ఏంటో తెలుసుకోవాలంటే తప్పకుండా గ్రహణం సిరీస్ని ఫాలో అయిపోండి. నచ్చితే లైక్ చేసి, కామెంట్ చేసి, షేర్ చేయండి. Thank you.